అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news.
Raja foundation మాజీ చైర్మన్ రాధాపై చేయి చేసుకున్న ప్రొద్దుటూరుకి చెందిన ఓ ప్రముఖ న్యాయవాది. రాజా ఫౌండేషన్ వారు చౌడూరు నందు నిర్వహిస్తున్న పూజా ఇంటర్నేషనల్ స్కూల్లో మాజీ చైర్మన్ రాధా, మాజీ సీఈఓ ట్రస్టీ కవిత మరియు అక్కడ చిన్నపిల్లలకు కేర్ టేకర్గా పనిచేస్తున్న ఆయా అనసూయమ్మలపై ప్రొద్దుటూరుకు చెందిన ఓ ప్రముఖ లాయర్ స్కూల్ ఆవరణంలో తప్పుడు పదజాలంతో దూషిస్తూ, మీరు బయటకు పోండి, లేదంటే మీ డాడీకి పట్టిన గతే మీకు పడుతుందని బెదిరిస్తూ రాధాపై చేయి చేసుకుని ఆఫీస్ రూమ్ నుండి బలవంతంగా బయటకు తోసేశాడని, అతన్ని ఎదిరించలేని ఈ అభాగ్యులు వెంటనే హండ్రెడ్కు కాల్ చేసి జరిగిన సంఘటనంతా చెప్పగా, రూరల్ పోలీసు వారు సంఘటన జరిగిన స్కూల్కి వచ్చి వివరాలను తెలుసుకుని వారి నుండి కంప్లైంట్ తీసుకుని మీకు న్యాయం చేస్తాం, సదరు లాయర్పై ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని హామీ ఇచ్చి వెళ్ళినా ప్రొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఆ ప్రముఖ లాయర్కి తన పలుకుబడితో మేనేజ్ చేస్తాడనే ఉద్దేశంతో మాకు న్యాయం జరగదనే భయంతో ఈ అనాథలు ప్రొద్దుటూరు డీఎస్పీని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని, ఏది ఏమైనా రాజా ఫౌండేషన్ ఎంతో మంది అనాథలకు ఆశ్రయం కల్పించి ఒక దేవాలయం.
నా పేరు రాధా సార్. నేను డాడీ హోమ్లో గత ఇరవై సంవత్సరాలుగా చిన్నప్పటి నుంచి డాడీ ఆధ్వర్యంలోనే పెరిగి పెద్దయ్యాను. అక్కడే చదువులు పూర్తి చేసుకున్నాను. డాడీ గారు ట్రస్ట్ ఆశయాల మేరకు ఆయన ముందు ట్రస్ట్ నాకు అప్పజెప్పే ముందు గత ఐదు సంవత్సరాలుగా నన్ను ట్రస్ట్లో ఒక మెంబర్గా తీర్చిదిద్దడం జరిగింది. అంతవరకు మమ్మల్ని బాగా నైపుణ్యంగా ముందుకు తీసుకొని వచ్చినారు ఆయన నా చదువు తదనంతరం. సో ఇప్పుడు మేము మాకు ట్రస్ట్ కమిటీ ఏర్పడిన తర్వాత డాడీ గారు మరుసటి రోజే హత్యకు గురి కావడం జరిగింది. ఆ అందరికీ మీకు తెలిసిన విషయమే. అయితే మా ట్రస్ట్లో ఉన్న ప్రభాకర్ అనే వ్యక్తి ప్లస్ వీళ్ళందరూ కలిసి ఫ్యామిలీ నుంచి మీకు ఇది చేస్తారు, రాజారెడ్డి గారిని చంపినట్టు మిమ్మల్ని చంపుతారు, మీ పిల్లలకు మీకు మొత్తం అంతా భయపెట్టి మాతో రిజిస్టర్ ఆఫీస్ మీద డాక్యుమెంట్ చూపమన్నా కానీ చూపించుకోకుండా రిజిస్టర్ గారి టేబుల్ మీద సంతకాలు పెట్టించుకోవడం జరిగింది.
ఆ ఫౌండేషన్ వ్యవస్థాపకుడు రాజారెడ్డి ఆయన హత్య అనంతరం అతని పిల్లల్ని మోసం చేసి ఆ ట్రస్ట్ రాపించుకున్న ఒక పెద్ద మనిషికి చెందిన మనుషులు, ఆ పెద్ద మనిషి మేనల్లుడు చాలా వివాదాస్పద విషయాలలో పేరుగాంచిన వ్యక్తి.
గత ఆ రోజుల నుంచి టిల్ ఈ రోజు వరకు మాకు అన్యాయం చేసినారు, మమ్మల్ని చూసుకోవట్లేదు సార్. ఒక్క పోషణ కాదు, మా పిల్లలకి తిండి విషయం కావచ్చు, ఫీజుల విషయం కావచ్చు, అరవై ఎనిమిది మంది ట్రస్టులో ఉంటే మాకు ఏ విషయంలో కూడా వాళ్ళు ముందడుగు వేసి మాకు న్యాయం చేయలేదు.
ఈ ముగ్గురు రాజా ఫౌండేషన్ ఆస్తులు అతని డబ్బుల కోసం ఈ అనాథ పిల్లలపై కేసులు పెట్టి వారిని ఆ ట్రస్ట్ నుండి తొలగించి ఎవరికి వారు అడ్డు లేకుండా చేయాలనే ఒక పథకం ప్రకారమే ముందుకు వెళ్తున్నట్టు స్థానిక పోలీసులతో పాటు ప్రజల అభిప్రాయం కూడా అంటున్నారు స్థానిక ప్రజలు.
మాకు అంత అన్యాయమే చేసినారు. ఈరోజు కొర్ర శ్రీనివాస్ అనే వ్యక్తి మా మాకు మా క్యాంపస్కి పదకొండు నుంచి పది పన్నెండున్నర సమయంలో వచ్చినాము.
ఏది ఏమైనా ఆ ఫౌండేషన్ నందు గల అనాథలకు న్యాయం చేయాలని పలు స్వచ్ఛంద సేవా సంస్థలు కోరుకుంటున్నట్లు కూడా తెలుస్తోంది.
మేము బయటికి వెళ్ళినాము. అమ్మ ఫోన్ చేస్తే ఐదు నిమిషాలు పది నిమిషాల లోపలే వచ్చేసినాము. అమ్మ పోయి మా పిల్లలకు అన్యాయం చేసినారని మాట్లాడుతున్న సమయంలో అమ్మను అసభ్యకరంగా మాట్లాడి లంజా లంజా అని మాట్లాడి దొబ్బేసాడు.
అయితే ఈ విషయంలో మును ముందు ఏం జరుగుతుందో, వారికి ఎటువంటి న్యాయం చేస్తారో వేచి చూద్దాం.
నా పేరు రాధా సార్. నేను డాడీ హోమ్లో గత ఇరవై సంవత్సరాలుగా చిన్నప్పటి నుంచి డాడీ ఆధ్వర్యంలోనే పెరిగి పెద్దయ్యాను. అక్కడే చదువులు పూర్తి చేసుకున్నాను. డాడీ గారు ట్రస్ట్ ఆశయాల మేరకు ఆయన ముందు ట్రస్ట్ నాకు అప్పజెప్పే ముందు గత ఐదు సంవత్సరాలుగా నన్ను ట్రస్ట్లో ఒక మెంబర్గా తీర్చిదిద్దడం జరిగింది. అంతవరకు మమ్మల్ని బాగా నైపుణ్యంగా ముందుకు తీసుకొని వచ్చినారు ఆయన నా చదువు తదనంతరం. సో ఇప్పుడు మేము మాకు ట్రస్ట్ కమిటీ ఏర్పడిన తర్వాత డాడీ గారు మరుసటి రోజే హత్యకు గురి కావడం జరిగింది. ఆ అందరికీ మీకు తెలిసిన విషయమే. అయితే మా ట్రస్ట్లో ఉన్న ప్రభాకర్ అనే వ్యక్తి ప్లస్ వీళ్ళందరూ కలిసి ఫ్యామిలీ నుంచి మీకు ఇది వేస్తారు, రాజారెడ్డి గారిని చంపినట్టు మిమ్మల్ని చంపుతారు, మీ పిల్లలకు మీకు మొత్తం అంతా భయపెట్టి మాతో రిజిస్టర్ ఆఫీస్ మీద డాక్యుమెంట్ చూపిమన్నా కానీ చూపికోకుండా రిజిస్టర్ గారి టేబుల్ మీద సంతకాలు పెట్టించుకోవడం జరిగింది. గత ఆ రోజు నుంచి టిల్ ఈ రోజు వరకు మాకు అన్యాయం చేసినారు, మమ్మల్ని చూసుకోవట్లేదు సార్. ఒక్క కోశాన్ని కాదు, మా పిల్లలకి తిండి విషయం కావచ్చు, ఫీజుల విషయం కావచ్చు, అరవై ఎనిమిది మంది ట్రస్టులో ఉంటే మాకు ఏ విషయంలో కూడా వాళ్ళు ముందడుగు వేసి మాకు న్యాయం చేయలేదు, మాకంతా అన్యాయమే చేసినారు. ఈరోజు గొర్రె శ్రీనివాసులు అనే వ్యక్తి మా మాకు మా క్యాంపస్కి పదకొండు నుంచి పది పన్నెండున్నర సమయంలో వచ్చినారు. మేము బయటికి వెళ్ళినాము. అమ్మ ఫోన్ చేస్తే ఐదు నిమిషాలు పది నిమిషాల లోపలే వచ్చేసినాము. అమ్మ పోయి మా పిల్లలకు అన్యాయం చేసినారని మాట్లాడుతున్న సమయంలో అమ్మను అసభ్యకరంగా మాట్లాడి లంజా లంజా అని మాట్లాడి దొబ్బేసడం జరిగింది. అక్కడున్న స్టాఫ్ కూడా చూసినారు.
మీరు వచ్చిన తర్వాత ఏం
మేము వచ్చిన తర్వాత మాకు మా పిల్లలకి అన్యాయం జరుగుతుందని మేము అడిగినప్పుడు మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మాది ఇది సంస్థ, నేను లోపలికి వచ్చే కూర్చుంటా, మీకు మీరు ఎట్లా పోతారో ఏ విషయం చెప్తారో ఎక్కడికి పోతారో ఈ ప్రభుత్వం మాది అని మమ్మల్ని బెదిరించి మిమ్మల్ని బయటికి పంపిస్తామని మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్.
ఈ పాపను కూడా అట్లే దొబ్బేసినాడు.
మాట్లాడలేండి, నేను బయట
మమ్మల్ని కూడా చెయ్యి ఎత్తి చెయ్యి ఎత్తి కొట్టడానికి వచ్చినాడు సార్, లాగినాడు వచ్చి బయటికి పోండి మిమ్మల్ని.
రాధాని కూడా పట్టుకొని లాగినాడు, బయటికి పోండి మీరు అందరని.
ఏమని కంప్లైంట్ ఇచ్చామమ్మా? ఎవరి పైన ఇచ్చాము? ఎక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు?
ఇప్పుడు రూరల్ పోలీస్ స్టేషన్కి వచ్చి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. డిఎస్పి సార్ గారితో మాట్లాడితే మురళీ మురళీధర్ గారితో రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమని చెప్పారు. సార్ ఎస్ఐ గారు లేరు, సిఐ గారు లేరు, నాగ సుధాకర్ రావు సార్ అనే సార్కి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఇక్కడ. కానీ మాకు రిసీవింగ్ కాపీ ఏమి ఇవ్వలేదు సార్. సో మేము ఇంతవరకు వచ్చినామంటే మేము ఎవరికి చెప్పుకోలేక మేము మేము నలిగిపోయి మా మా పిల్లలు మేము అందరం మీ అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాము. మాకు న్యాయం కావాలి సార్, మాకు న్యాయం జరగాలని.
ఈరోజు స్కూల్కి వచ్చాడు సార్. పిల్లల గురించి న్యాయం అడగాలని మేము ఎదురు చూస్తున్నాము. కానీ ఆయన వచ్చిన సమయంలో నేను ఒక్కదాన్నే స్కూల్లో ఉన్నా. వీళ్ళు జస్ట్ చౌడూరికి పని మీద బయటకు పోయినారు. సార్ మీతో మాట్లాడాలా, కూర్చోండి ఆఫీస్లో అని చెప్పాను. నేను లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏం మాట్లాడతావు నువ్వు మాట్లాడు అన్నాడు. మాకెందుకు అన్యాయం చేసినావు అంటే ఫస్ట్ నువ్వు బయటికి లేసిపోయే లంచముండ, నీకేం రైట్స్ ఉన్నాయి మాట్లాడడానికి అని చెప్పేసి గట్టి గట్టిగా అరిచి మిమ్మల్ని బయట పడేస్తా నేను, మీరు ఏం చేసుకుంటారో చేసుకోకండి అని రెండు చేతులు దొబ్బి వేసినాడు. అక్కడ చైర్ దగ్గరే ఉన్నా నేను. చాలా గోల చేసి మా మీద కొట్టడానికి వచ్చి మళ్ళీ అంతలోపు ఐదు నిమిషాల కల్లా పిల్లలు బయట నుంచి వచ్చారు. వీళ్ళు లోపలికి వస్తే రాదని కూడా ఓని పట్టుకొని లాగి తోసేసినాడు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపోండి, మీ అందరిని బయట పడేస్తా నేను, ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి, మీరు మీకే రైట్స్ లేవని చెప్పేసి చాలా గోల చేసి బయటకు వచ్చినాడు సార్. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సింది. అనాథ పిల్లల సొమ్మంతా తీసుకొని.
ఏమన్నారు ప్రభుత్వం
మాది అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. అలాగే ఆ రోజు విష్ణు చైతన్య స్వామిని కలిసని పోతే ప్రభుత్వం మాదే, మీరు ఏం చేసుకోలేరు పోండి అని చెప్పేసి ఒక బెదిరించి ఇలా ఫీజులు కట్టకుండా వెనక్కి పంపించినారు. హైదరాబాద్ పోయింటే లోపలికి కూడా రానికుండా. మాకు ఖచ్చితంగా న్యాయం జరగాల్సింది అనాథ పిల్లలకి, లేకపోతే మేమందరం చచ్చిపోతాం స్టూర్ సైజ్ చేసుకొని. మొత్తం డాడీ హోమ్ పూజ స్కూల్ అందరం కూడా రాజారెడ్డి ఆశయం పిల్లల కోసమే చచ్చిపోయినాడు సార్. కనీసం పిల్లల ముఖాలు చూడండి సార్, ఎవరికి కూడా ఏమీ ఇవ్వటం లేదు. అందరం చూడండి సార్ ఎట్లా ఉన్నారో పిల్లలను. వాళ్ళ మనుషులను లోపల పెట్టుకొని అకౌంట్ పరంగా మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారు సార్. మా పిల్లలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లే ఎవరికి కూడా. అడిగితే మమ్మల్ని బయటకు తోస్తామని చెప్తున్నారు సార్. మాకు న్యాయం చేయాలా, మీకు అందరికి అనాథ పిల్లలంటే ఏం మాత్రం ఉంటే ఈయన మాకు అందరు కలిసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మాకు న్యాయం చేయాల్సింది అనాథ పిల్లల సొమ్మంతా తీసుకొని ప్రభుత్వం మాది మాది అని చెప్పేసి మాట్లాడుతున్నారు సార్. అలాగే ఆ రోజు విష్ణు చైతన్య స్వామిని కలిసని పోతే ప్రభుత్వం మాది, మీరు ఏం చేసుకున్నారు పోండి అని చెప్పేసి ఒక బెదిరించి ఇలా ఫీజులు కట్టకుండా వెనక్కి పంపించినారు. హైదరాబాద్ పోయింటే లోపలికి కూడా రానికుండా. మాకు ఖచ్చితంగా న్యాయం జరగాల్సింది అనాథ పిల్లలకి, లేకపోతే మేమందరం చచ్చిపోతాం స్టూర్ సైజ్ చేసుకొని. మొత్తం డాడీ హోమ్ పూజ స్కూల్ అందరం కూడా రాజారెడ్డి ఆశయం పిల్లల కోసమే చచ్చిపోయినాడు సార్. కనీసం పిల్లల ముఖాలు చూడండి సార్, ఎవరికి కూడా ఏమీ ఇవ్వటం లేదు. అందరం చూడండి సార్ ఎట్లా ఉన్నారో పిల్లలను. వాళ్ళ మనుషులను లోపల పెట్టుకుని అకౌంట్ పరంగా మొత్తం వాళ్ళే తీసుకుంటున్నారు సార్. మా పిల్లలకు ఒక్క రూపాయి కూడా ఇవ్వట్లే ఎవరికి కూడా. అడిగితే మమ్మల్ని బయటకు తోస్తామని చెప్తున్నారు సార్. మాకు న్యాయం చేయాలా, మీకు అందరికి అనాథ పిల్లలంటే ఏం మాత్రం ఉంటే ఈయన మాకు అందరు కలిసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.